యేసుక్రీస్తు ప్రభు ఘనమైన నామంలో వీక్షకులందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈ నలభై దినాల ఉపవాస కూడికల ధ్యానాలలో ఇరవై ఆరవ రోజు ధ్యానం మనం ఈ రోజున వినబోతున్నాం, వీక్షించబోతున్నాం. ఈరోజు వాక్యాంశము అవహేళన. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఏడు నుంచి ముప్పై ఒక్క వచనాల్లో మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువుని ఆ సిలువకెక్కించక మునుపు ఆయనను అవహేళన చేశారు, అపహాస్యపరిచారు. సైనికులు, రోమా సైనికులు ఆయనకున్నటువంటి వస్త్రాలు తీసి ఊదా రంగు వస్త్రాలు వేసి, పర్పుల్ కలర్ ఆ ఊదా రంగు వస్త్రాలను వేసి, అంటే రాజుగా అలంకరించారు. అయితే తల మీద బంగారు కిరీటం పెట్టలేదు, కానీ ముండ్ల కిరీటాన్ని పెట్టి యూదుల రాజు అనే పై విలాసం రాసి సైనికులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు ముందు మోకాలేసి ఎంతగానో వ్యంగ్యంగా అపహసించినట్లు అక్కడ వ్రాయబడతా ఉంది. యూదుల రాజా నీకు వందనమని శుభమని చెప్తూ ఉన్నట్లు అక్కడ వ్రాయబడతా ఉంది. వారు తెలియకనే వారు అనుకుంటున్నారు, ఈయన రాజు కాదు, రాజు అని చెప్పుకున్నాడు కానీ ఈయన మామూలు వ్యక్తే అని అనుకుంటున్నారు. కానీ తెలియకనే ఆ రాజు ముందు మోకరిల్లారు. వారు అవహేళన చేశారు, కొట్టారు, కొరడాలతో కొట్టారు, తల మీద ముండ్ల కిరీటం పెట్టారు, కాళ్ళు చేతులకు శీలలు కొట్టారు, ఉమ్మి వేశారు, నిందించారు, అపహసించారు. ఈరోజు మన జీవితాలలో కూడా అనేక మార్లు మనం నిందించబడుతూ ఉంటాం. ప్రజల చేత, అనేక మంది చేత అనేకులు అపహసిస్తూ ఉంటారు మనల్ని. మనం అవమాన భారంతో కొన్ని సందర్భాల్లో కృంగిపోతూ ఉంటాం. వాస్తవానికి గుర్తుపెట్టుకోవాలి, విశ్వాస జీవిత యాత్రలో అనుదినము కూడా భారముతో మనం ముందుకు సాగాల్సిందే. ఇది అనుదిన భారం. It's not a cake walk. పూల పాన్పు మీద నడకైతే కాదు విశ్వాస జీవిత యాత్రలో ముందుకు సాగాలంటే. మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తే, మీరు స్వాధీనపరుచుకునే దేశము కనాను దేశము, అది కొండలు లోయలు కలిగినటువంటి మార్గము అంటారు. కాబట్టి ఆ మార్గం అంతా కూడా it's a rough వే. మన ఆత్మీయ జీవితంలో కూడా పరమపురి పరలోక రాజ్యాన్ని చేరుకోక మునుపు అనుదిన భారాన్ని మనం మోయవలసిందే. యేసుక్రీస్తు ప్రభు సాక్షాత్ ఆయనే అవమానించబడ్డాడు, మనమెంత? దైనందిక జీవితంలో అనేక మంది అనేక సార్లు మనల్ని అవహేళన చేసి ఉండవచ్చు, అవమానపరిచి ఉండవచ్చు, నిష్కారణంగా నింద వేసి ఉండవచ్చు, అనేక రకాలుగా మనల్ని హింసించే ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. కొంతమంది హింసకు కూడా లోనవుతూ ఉన్నారు.
ఇవన్నీ కూడా క్రైస్తవ జీవితంలో సర్వసాధారణం. ప్రభు హింసించబడ్డారు, యేసుక్రీస్తు ప్రభు అవమానించబడ్డారు, ఆయన అవహేళన చేయబడ్డారు. కాబట్టి మనము కూడా ప్రభువుతో పాటు వారసులు కావాలంటే ఈ అనుభవాలు మనం కూడా పొందుకోవాల్సిందే. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చూస్తే, ఆయన మహిమ పొందుకోక మునుపు ఈ భారం అంతా కూడా వహించారు. మనము కూడా ఆయనతో పాటు శ్రమ పడినట్లయితే దేవునితో పాటు వారసులముగా ఉంటామనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. యోబు భక్తుడు రాస్తాడు, యోబు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఆరు వచనం, యోబు గ్రంథం ముప్పైవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూస్తే, నేను సామెత ఆస్పదంగా ఉన్నాను జనులకు, నా మీద సామెతలు చెప్పుకుంటున్నారు జనులు అంటూ ఉన్నాడు. ఒకప్పుడు ఊజు దేశమంతట్లో కూడా ధనవంతుడు, గొప్పవాడు, కానీ అన్నీ కోల్పోయాడు. ఒకానొక సందర్భంలో బిడ్డలను కోల్పోయాడు, ఆస్తులు కోల్ అన్నీ కోల్పోయాడు. పోయింది డబ్బు, వచ్చింది జబ్బు, ఒళ్ళంతా గబ్బు, చిలపెంకు పెట్టి రబ్బు రబ్బు. అందరూ అవమానిస్తూ ఉన్నారు, నిందిస్తున్నారు నన్ను అంటాడు ముప్పై అధ్యాయం తొమ్మిదో వచనంలో యోబు గ్రంథంలో. నేను సామెతకాస్పదముగా ఉన్నాను, అవమాన భారముతో ఉన్నాను, అందరూ అవమానిస్తూ ఉన్నారు నన్ను, నా దగ్గరకు రావటానికి కూడా ఇష్టపడలేదు, నన్ను చూచి ఉమ్మి వేస్తున్నారు, నాకు దూరంగా వెళ్ళిపోతున్నారు అంటాడు. ఇరవై రెండవ కీర్తన ఆరో వచనంలో కూడా కీర్తనకారుడు అంటాడు, నేను నరుడును కాదు పురుగును, మానవులు నన్ను పురుగును చూసినట్టు చూస్తూ ఉన్నారు, నన్ను నిందిస్తూ ఉన్నారు, అంత మాత్రమే కాదు నన్ను అవహేళన చేస్తూ ఉన్నారు, ఉమ్మి వేస్తూ ఉన్నారు అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అదే అనుభవాన్ని పొందుకున్నారు. అయితే అక్కడ ముండ్ల కిరీటం పెట్టారు. కానీ హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే రెండవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు మహిమ కిరీటంతో, మహిమ ప్రభావంతో ఆయన రాజుగా ఆయన మరణం నుంచి బయటకు వచ్చినట్లు మనం చూస్తాం. కాబట్టి ఈ రోజున మనము కూడా అవమాన భారంతో ముందుకు సాగుతున్నట్లయితే యేసు క్రీస్తు ప్రభు యొక్క వాక్యానుసారం నడుచుకోవాలి. దేవుని యొక్క వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనం, అవమానానికి బదులుగా రెట్టింపు ఘనత ఇస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఈ రోజున నీ అవమాన భారాన్ని ప్రభు తొలగించి నీకు రెట్టింపు ఘనత దయచేయును గాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయను గాక. ఆమెన్.